నమస్తే. ఆంధ్రప్రదేశ్ లిక్కర్ స్కామ్ గొడవ ఒక పక్క నడుస్తా ఉంది. మిథున్ రెడ్డి గారు అరెస్ట్ అయ్యి డెబ్బై ఒక్క రోజులు జైల్లో ఉండి రిమాండ్ మీద బయటకు వచ్చి ఐక్యరాజ్య సమితి జనరల్ అసెంబ్లీ సమావేశాలకు వెళ్తా ఉన్నారు. సో ప్యారలల్ గా చూస్తే ఏంటంటే ఇంకో లిక్కర్ స్కామ్ బయటపడింది. దీన్ని కల్తీ లిక్కర్ స్కామ్ అనాలేమో, మరి దానికి వాళ్ళు వాళ్ళు పెట్టిన పేరు వైసీపీ లిక్కర్ స్కామ్, ఇది కల్తీ లిక్కర్ స్కామ్. ఇది దీని ఇది క్వాంటమ్ చాలా పెద్దది, వాల్యూమ్ చాలా పెద్దది. ఒక forty eight crores of quarter bottles, ఆ క్వార్టర్ మందు ఉన్న నలభై ఎనిమిది కోట్ల బాటిల్స్ గుంటూరు, విజయవాడ పరిసర ప్రాంతాలు, అంటే రాజధాని పరిసర ప్రాంతాల్లో మొత్తం వెళ్ళిపోయినాయి, డిస్ట్రిబ్యూట్ అయిపోయినాయి. Worth around five thousand two eighty crores. Y C P దుర్మార్గపు పరిపాలనలో ముప్పై వేల మంది చనిపోతే మరి ఒక గుంటూరు, విజయవాడ రాజధాని ప్రాంతంలో ఇది ఎంతమంది హెల్త్ మీద, కిడ్నీలు, లివర్స్, కళ్ళు మీద ఎఫెక్ట్ అవుతుంది, ఎంతమంది చనిపోతుంది. ఇప్పుడు భయపడుతున్నారు జనం అంతా కూడా. దీంతో పాటు ఇంకా నాలుగైదు అంశాలు వీటి మీద విస్తారంగా చర్చించడానికి, విశ్లేషించడానికి మనతో ఉన్నారు Y S R C P U K convener doctor Chinta Pradeep Reddy గారు. నమస్తే ప్రదీప్ గారు.
నమస్తే వాసుదేవన్ గారు.
ఎంత అస్టానిషింగ్ ఉందంటే నలభై ఎనిమిది కోట్ల క్వార్టర్ బాటిల్స్, ఐదు వేల రెండు వందల ఎనభై కోట్ల రూపాయల ధనం ఎక్స్చెక్కర్కి. నిన్న జగన్మోహన్ రెడ్డి గారు ట్వీట్ చేస్తూ మొత్తం లెక్కలంతా ఇచ్చారు. ఈయన ఈ మధ్యకాలంలో చాలా హోంవర్క్ చేశారు. ఆయన ఏదైనా స్టాటిస్టిక్స్ పెట్టుకునే మాట్లాడుతున్నారు. కింద ఏడాదితో పోలిస్తే corresponding period for the this year పెరగాల్సిన ten percent revenues three percent దగ్గర ఎందుకు ఆగిపోయినాయి, ఆ మిగిలిన సెవెన్ పర్సెంట్ ఎక్కడికి వెళ్ళిపోయినాయి అని అడిగిన దానికి సమాధానం వెంబడే కూటమి సర్కార్ ఇచ్చేసింది. ఇవన్నీ వాళ్ళ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాళ్ళు బయటపెట్టి, అంటే ఈయన ఏదైనా అడిగితే రెండో రోజు సమాధానం జరుగుతుంది అక్కడ. జగన్మోహన్ రెడ్డి గారు అంత అంత పెద్ద హోంవర్క్ చేసుకోవటం, ఈయన ఏమన్నా అడుగుతారేమో దానికి తగ్గ సమాధానం అరెస్టుల రూపంలోనో నకిలీ మద్యం రూపంలోనో ఆ బ్రాండ్స్ మొత్తం అన్ని విస్తారంగా జనం ముందు ఉంచుతున్నారు. సో ఈయన హోంవర్క్ గొప్పతనాన్ని మనం ప్రశ్నించాలా, పట్టుబడిన ఆ దుర్మార్గపు వ్యవహారాన్ని చూసి భయపడాలా, బాధపడాలా చెప్పండి.
ముందుగా అండి మా నాయకుడు, నేను ఒకటండి, ఎప్పుడు కూడా నేను మా జగన్మోహన్ రెడ్డి గారి గురించి నేను గొప్పగా ఫీల్ అయ్యేది ఏంటంటే, మన మాటల కంటే కూడా మన చేతలు మాట్లాడాలి అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు ఆలోచిస్తారు. సో వారు గత ఐదేళ్లలో కూడా ప్రతి పని కూడా ప్రజలకు మంచి చేయాలని సహృదయంతో ఆలోచించి వారు ఏమైనా నిర్ణయాలు తీసుకున్నారు. వాటి వల్ల నాకు పేరు వస్తుందా పేరు రాదా ఇది ఎక్కడ కూడా ఆలోచించలేదండి. ఈ రోజు వారు ప్రజాక్షేత్రంలో ఉండి మీకు ప్రతిపక్ష హోదా ఇవ్వము, మీరు కేవలం పులివెందుల ఎమ్మెల్యే అయినా కానీ అటువంటివి చెత్త మాటలు పట్టించుకోకుండా అనునిత్యం ప్రజల కోసం ఆలోచిస్తూ ఏవైనా కానీ సమస్యలు ఉన్నప్పుడు వారు నేను నేను ఇది అతిశయోక్తి కాదండి, నేను విన్నది చెప్తున్నాను. ఏదైనా ఒక దీనిపైన మాట్లాడాలన్నా లేకపోతే ఆ సబ్జెక్ట్ గురించి మనం ప్రిపేర్ అవ్వాలన్నా ఒకటికి రెండు సార్లు వెరిఫై చేసుకొని డేటా తెప్పించుకొని క్రాస్ వెరిఫికేషన్ చేసుకొని అంతగా ప్రిపేర్ అవ్వకుండా వారు రారండి. That's because ఒకటి, జగన్మోహన్ రెడ్డి గారి మాట చాలా విలువైనదండి, చాలా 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 విలువైనది. మనం ఒక మాట మాట్లాడేటప్పుడు ఆ మాట ఎటువంటి ప్రభావం చూపిస్తుంది ప్రజల్లో అన్నది వారు చాలా హోంవర్క్ చేస్తారు. అండ్ మీరు అన్నది అక్షర సత్యం అండి. జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రంలో ఈ రాక్షస పాలనలో ఎటువంటి అన్యాయాలు, అక్రమాలు, అఘాయిత్యాలు జరుగుతున్నాయన్నది వారు క్షుణ్ణంగా పరిశీలించి వాటిని సోషల్ మీడియా ద్వారా కానీ లేకపోతే ప్రెస్ మీట్ల ద్వారా కానీ వారు వ్యక్తపరుస్తున్నారు. అండ్ మనం చూస్తున్నాం, ఏదో ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు అలా చేశారు, ఇలా చేశారు, సైకోగాడు, రాక్షస పాలన, లేకపోతే రాష్ట్రం నాశనం అయింది అని చెప్పేసి నాలుగు గొట్టంగాలనండి. I'm sorry to say, నాకు జర్నలిస్ట్ మీద ఎప్పుడు గౌరవమే, కానీ వాళ్ళు జర్నలిస్టులు కాదు. ఆ గొట్టంగాలను పెట్టుకొని వాళ్ళ గొట్టాల ముందర ఊదరగొట్టుకుంటే జనాలు నమ్ముతారనుకుంటే అది మూర్ఖత్వం అండి. కానీ చేస్తున్న ప్రతి పని మీరు అన్నారు చూడండి, జగన్మోహన్ రెడ్డి గారు ఒకటి ఏదైనా స్టడీ చేస్తే నెక్స్ట్ రోజు ఆన్సర్ వస్తుందని. జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కొక్కసారి ఏమి చేయకోకుండా కూడా ఆన్సర్లు వస్తున్నాయండి, ఇంతకు ముందు వాళ్ళు మాట్లాడిన మాటలన్నీ తప్పు అని. చిరంజీవిని మేము లేఖ రాయమని మేము చెప్పలేదండి. జయచంద్రారెడ్డిని, సురేంద్ర నాయుడిని కల్తీ మద్యం తయారు చేయమని మేము చెప్పలేదండి. అక్కడ ఎవరో ఒక హత్యాయత్నం జరిగితే దానికి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రుద్దాలని చూస్తున్నారు. ఎక్కడో శ్రీకాళహస్తిలో ఎవరెవరో కొట్టుకొని జనసేన వాళ్ళు, తెలుగుదేశం, what ever it is, అవి కోర్టులో ఉన్నాయి matter, matter is prejudice, so వాళ్ళు డిసైడ్ చేస్తారు. కానీ నిజాలు బయటకు వస్తున్నాయండి. ఎవరు సక్రమంగా పరిపాలన చేశారు, ఎవరు ప్రజల ఆస్తుల్ని పెంపొందించాలని చూశారు, ఎవరు ప్రజాధనాన్ని పెంపొందించాలని చూశారు, ఎవరు ఇప్పుడు మీరు అన్నారు కదండి, లిక్కర్ సేల్స్ పెరిగినప్పుడు ఆదాయం పెరగాలి కదండి,
ప్రపోర్షనేట్ గా రెవెన్యూస్ పెరగాలి,
ఎవరి జేబుల్లోకి పెరగాలి. మేము అదే చెప్పామండి. మేము ఇప్పటికి కూడా డేటా తీసుకొచ్చి మేము చూపిస్తాం. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యలో మద్యం సేల్స్ తగ్గిపోయి గవర్నమెంట్కి ఆదాయం పెరిగింది. Why? Because yes, మేము కొంచెం రేట్లు ఎక్కువ పెట్టాం. దేనికోసం పెట్టాం? మా ఇంటెన్షన్ వాజ్ క్వార్టర్ తాగేవాడు దాంట్లో సగం తాగాలి, వాడు తాగకపోతే మంచిది.
to discourage the people from liquor.
Exactly. And all the brands we sold from twenty nineteen to twenty four were like those brands were given permission in Chandrababu Naidu's tenure. So Chandrababu Naidu గారి హయాంలో పదిహేడు డిస్టిలరీస్ కి వారు పర్మిషన్ ఇస్తే మా హయాంలో ఒక్క డిస్టిలరీకి కూడా పర్మిషన్ ఇవ్వలేదు. జగన్మోహన్ రెడ్డి గారికి వీటిపైన పెద్ద ఇంట్రెస్ట్ ఉండదండి. ఈ లిక్కర్ కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ అసలు జగన్మోహన్ రెడ్డి గారికి ఇంట్రెస్టే ఉండదు. కాబట్టి వాటిని డిస్కరేజ్ చేసుకుంటూ వచ్చాం. ఎస్, మేము ఇంకొకటి కూడా మేము చెప్పామండి, రెండు వేల ఇరవై నాలుగు వచ్చే లోపల స్టార్ హోటల్స్, పెద్ద హోటల్స్ లో తప్పితే మద్యం ఎక్కడ దొరకకుండా చేస్తాము అన్న మాట కూడా మేము చెప్పాం. కానీ ఒకసారి పరిపాలనలోకి వచ్చిన తర్వాత, కోవిడ్ తర్వాత ఇవన్నీ ఇబ్బందికర పరిస్థితులు వచ్చి ఆర్థిక పరిస్థితులను కూడా మనం చక్కబెట్టాలి. సో వయబుల్ కాదు అని చెప్పేసి మేము దాన్ని ఆపాము తప్పితే, ఎస్ మేము అది ఓపెన్ గా చెప్తామండి, మేము ఎక్కడ కూడా దాచిపెట్టే ఇది కూడా లేదు. బట్ మేము మద్యపానం నిషేధం తీసుకొస్తామని చెప్పింది కూడా పేద ప్రజల్ని దృష్టిలో పెట్టుకొని, మధ్యతరగతి కుటుంబాన్ని దృష్టిలో పెట్టుకొని, వాళ్ళ కుటుంబాలు పాడవకూడదని దృష్టిలో పెట్టుకొని మేము చేసాం. కానీ కల్తీ మద్యం ఎవరిని దృష్టిలో పెట్టుకొని చేశారో చెప్పే దమ్ము ధైర్యం ఈ తెలుగుదేశం వాళ్ళకు ఉందా? ఎవరిని దృష్టిలో పెట్టుకొని చేశారండి కల్తీ మద్యం?
మీరు అలా అంటున్నారు. ఒక అబ్జర్వేషన్ ఏంటంటే, ఒక మీరు చూసారు ఆ చిన్న విలేజ్ అండి, ఆ అన్నమయ్య జిల్లాలో ఒక కుటీర పరిశ్రమ లాగా పెట్టుకొని, చిన్న కుటీర పరిశ్రమ లాగా పెట్టుకొని రాష్ట్రం మొత్తం విస్తరించి ఎంతో మందికి వాళ్ళు ఉపాధి కల్పిస్తున్నారు కదా.
మొలకల చెరువు. మీరు అన్నారు ఒక మాట, ఒక చిన్న పల్లెటూరులో కుటీర పరిశ్రమ అని. అంటే వాళ్ళేమి ఎక్కడో నల్లమల్ల ఫారెస్ట్ లో ఒక వంద కిలోమీటర్ లోపలికి వెళ్తే కాదండి వాళ్ళు చేసేది. అక్కడ చేస్తున్నారు అంటే ఆ విషయం రాష్ట్రంలోని ఇతర మద్యం అమ్మకదారులకి తెలియదండి? అందరికీ తెలుసు. ఇప్పుడు మీకు నాకు తెలియకపోవచ్చండి, because మన ప్రొఫెషన్స్ వేరు, will be busy in our life. కానీ ఒక మద్యంలో డబ్బు సంపాదించే వాడికి ఇంకొక మద్యం వాడు ఏం చేస్తున్నాడు అన్నది వాడు ఆరా తీస్తూనే ఉంటాడు. వాళ్ళందరికీ ఒక వాట్సాప్ గ్రూపులు ఉంటాయి, వాళ్ళకు ఒక సిండికేట్ ఉంటుంది. మీ ఊర్లో ఎంత అమ్ముతున్నారు, మా ఊర్లో ఎంత అమ్ముతున్నారు, మీ ఊర్లో ఎంత ఆదాయం వచ్చింది. So they keep verifying that. So నేను అనేది ఏంటంటే, మొలకల చెరువు అన్న చోట మొదలైంది అనుకోవడం మూర్ఖత్వం. రాష్ట్రం మొత్తం ఉందండి. మీరు అన్నట్లు నలభై ఎనిమిది వేల క్వార్టర్ల కల్తీ మద్యం అంటే కల్తీ మద్యం కూడా కాదండి, నారా
నలభై ఎనిమిది కోట్లు అండి, నలభై ఎనిమిది కోట్ల క్వార్టర్ బాటిల్స్.
యా నలభై ఎనిమిది కోట్ల క్వార్టర్ బాటిల్స్ అంటే ఐదు వేల రెండు వందల ఎనభై కోట్ల సరుకు అది కాదండి. ఇప్పుడు ఒట్టి కల్తీ మద్యం అని ఆపేస్తే సరిపోదండి. నారావారి నాణ్యమైన కల్తీ నకిలీ మద్యం అది. ఇప్పుడు చంద్రబాబు నాయుడుకు తెలీదు, ఆ, చంద్రబాబు నాయుడుకు తెలీదు అనుకోవడం ప్రపంచానికే చదువు చెప్పాడండి చంద్రబాబు నాయుడు.
ఇన్ని అడ్జస్టింగ్ సార్, ఇన్ని విశేషణాలు.
నేను మీరు మీ టాయిలెట్ లో ఉండి ఫ్లష్ వాడుతున్నారా, టిష్యూస్ వాడుతున్నారా, టాయిలెట్ క్లీన్ గా పెట్టుకుంటున్నారా లేదా, నేను ఈ గవర్నెన్స్ ద్వారా నేను నా కరకట్ట కొంపలో ఉండే నేను మొత్తం మానిటర్ చేయగలను, అంతటి ఘనాపాటి నేను, నేను విజనరీని అంటారే. సొంత చిత్తూరు జిల్లాలో, అది అన్నమయ్య అయినా ఇంతకుముందు చిత్తూరు అనుకుంటాను, నాకు I'm not hundred percent right.
అవును అవును, చిత్తూరు చిత్తూరు.
వాళ్ళ సొంత ఊర్లో తమ్మల ఆ, తమ్మలపల్లి చిత్తూరులో ఉండింది, ఉమ్మడి చిత్తూరులో. ఆ సొంత జిల్లాలో నీకు కుటీర పరిశ్రమ ఏర్పాటు చేసి జనారణ్యంలో అంటే ప్రజల మధ్యలో దొంగసారా టైపులో కల్తీ మద్యాన్ని సృష్టిస్తుంటే ప్రపంచానికి చదువు చెప్పి టెక్నాలజీకి పురుడు పోసిన చంద్రబాబు నాయుడుకు నాకు తెలియదు, నాకు ఈ మచ్చ వద్దు, జయచంద్రారెడ్డో సురేందర్ రెడ్డో సురేందర్ నాయుడు లేకపోతే జనార్దన్ రావు వాళ్ళకు ఆపాదిస్తాను అంటే ప్రజలు ఏమన్నా ఎర్రిపప్పలా అండి?
ఒక్క మరణం లేదు. ఎన్సీఆర్బి రిపోర్ట్ ప్రకారం రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యలో ఒక్క మరణం లేదండి. కానీ అసలు ఇంకొకటి ఉందండి, సారీ ఇది కొంచెం డివియేట్ అవుతున్నాను. మన చంద్రబాబు నాయుడు గారు
చెప్పండి సార్.
మన చంద్రబాబు నాయుడు గారు మన చంద్రబాబు నాయుడు గారు అనంతపురంలో సూపర్ హిట్ ఫట్టు బంపర్ హిట్ ఏదో ప్రోగ్రాం పెట్టుకొని మెడికల్ కాలేజీలు తెచ్చింది మనమే తమ్ముళ్ళు, అవునా కాదన్నాడు. విన్నారా మీరు? సున్నా మెడికల్ కాలేజీలు తెచ్చిన వ్యక్తి ఆ మాట మాట్లాడాడంటే నేను ఒకటే అడుగుతున్నాను సార్. ఆ, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఒక పదేళ్ల తర్వాత ఇరవై ఏళ్ళ తర్వాత నేనే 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 అని వాటి క్రెడిట్ తీసుకుంటారు కదా. ఇప్పుడు అమెరికాలో ఏదైనా జరిగితే నేనే, అమెరికాలో తెలుగు వాళ్ళు ఎక్కువ మంది ఉండేది నా వల్లే, అక్కడ ఉన్న ఇండియన్స్ లో థర్టీ ఫైవ్ పర్సెంట్ తెలుగు వాళ్ళు, ఇన్ని చెప్తారు కదా. ఇప్పుడు హెచ్ వన్ బికి హండ్రెడ్ థౌసండ్ డాలర్స్ పెడితే ఫీజు తెలుగు వాళ్ళకి దెబ్బే కదండి. సో ఎందుకు ట్రంప్తో మాట్లాడి ఆ, అది మళ్ళా వెయ్యి డాలర్లు రెండు వేల డాలర్లు చేయొచ్చు కదా.
అవును.
సినిమాల పైన టారిఫ్ పెంచినారు, ఎందుకు డొనాల్డ్ ట్రంప్ తో మాట్లాడి వాటిని సార్ట్అవుట్ చేయలేడు? ఈయన ప్రపంచ నేత కదా, విశ్వ విజేత కదా, ప్రపంచానికి చదువు చెప్పాడు కదా, అవన్నీ చేయడు. రేపు ఎవడన్నా చేస్తే ఒక నాలుగేళ్ల తర్వాత ఐదేళ్ల తర్వాత "ఓ, చూసారా ఆ రోజు నా కృషి నా పట్టుదలే అదే అంటాడు. అవునా కాదా తమ్ముళ్ళు అంటాడు. అదేంటి చంద్రబాబు?
ఇది లిక్కర్కి సంబంధించి ఇదండి. అంటే నేను ఎందుకు ప్రస్తావన చేశానంటే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో ముప్పై వేల మరణాలు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం తయారు చేసిన లిక్కర్ కారణంగా సంభవించాయి. మరణాలే కాదు, కంటి చూపు కోల్పోయారు, మతిస్థిమితం తప్పిన వాళ్ళు ఉన్నారు, లివర్లు కోల్ లివర్లు కిడ్నీలు చెడిపోయిన వాళ్ళు ఉన్నారు అని వాళ్ళు చెప్పారు.
ఎక్కడండి, ఎక్కడ ఇది? మీరు మీరు చంద్రబాబు నాయుడు మా మేము అదే మేము అదే చెప్తున్నామండి. మేము ఒక డేటా తీసుకుంటండి. ఇప్పుడు గవర్నమెంట్ వ్యవస్థలు పనిచేస్తున్నాయి. చంద్రబాబు గారు నేను అడ్మినిస్ట్రేషన్ లో తోపు తురుము అంటారు కదా, గవర్నమెంట్ వ్యవస్థలు ఉంటాయి, అడ్మినిస్ట్రేషన్ లో డిపార్ట్మెంట్స్ ఉంటాయి, బ్యూరోక్రాట్స్ ఉంటారు, వాళ్ళ టీమ్స్ ఉంటాయి. వాళ్ళకు మనము ప్రజలు ఇచ్చే ట్యాక్స్ డబ్బులు వాళ్ళకు జీతాలుగా ఇస్తున్నాం. Let them do their job. I want to ask Chandrababu Naidu garu, where are the evidences? ఒక ఫలానా ఇదిగో ఉంది అని చూపించండి. చూపించిన తర్వాత ఏ because ఆమె ఆమె డాక్టర్, I know అండి, లైక్ you know liquor వల్ల ఎక్కడెక్కడ అనర్థాలు జరుగుతాయి, ఏ ఏ బాడీ పార్ట్స్ దెబ్బతింటాయి నాకు తెలుసు. So there should be a report when a person is dead. Definitely ఒక డెత్ సర్టిఫికేట్ ఇచ్చేటప్పుడు what's the cause for the death అనేది మనము కంపల్సరీ ఒక మెడికల్ రిపోర్ట్ లో పొందుపరుస్తాం. So get all the reports, prepare a data, show me the data. ముప్పై వేల మంది పలానా సుబ్బయ్య పలానా మొలకల చెరువులో, లేకపోతే పలానా ఎల్లయ్య పలానా ఇబ్రహీంపట్నంలో డోర్ నెంబర్, ఈ చావు కారణం పలానా date. Get all the thirty thousand people deaths data తీసుకొని రండి, మనం చర్చిద్దాం. ఇప్పుడు మనం ఏదైనా కానివ్వండి, మనం డేటా ఎందుకు పొందుపరుస్తాం? ఒకటి కారణం మనకు తెలుస్తుంది, రెండవది భవిష్యత్తులో అటువంటివి జరగకుండా మనం నివారించడానికి కూడా వాటిని ఉపయోగిస్తాం.